హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ మాస్టర్ శ్రీ ఎం గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాల గురించి మనం కొద్ది కాలంగా తెలుసుకుంటూ ఉంటున్నామండి. ఇందుట్లో యాభై శీర్షికలు ఉన్నాయండి ఈ పుస్తకంలో. నిన్నటితో నలభై తొమ్మిది మనం కంప్లీట్ చేసేసుకున్నాం. ఈరోజు లాస్ట్ అండ్ ఫైనల్ ప్రయాణం కొనసాగుతూనే ఉంది అన్న శీర్షికలో మనకి ఏ జ్ఞానాన్ని అందించారో చూద్దామండి. చక్కగా ఒక్కొక్కటి మంచు గురువుల నుంచి గాయత్రి మంత్రం, యోగి గోపాలస్వామి దర్శనం, అలాగే ఒక సూఫీ నుండి ఆయన ఏం నేర్చుకున్నారు, సుబ్రహ్మణ్య కోవెల్లో ఏం చూశారు, ఆయన ఆ గురువు ద్వారా హిమాలయాలకు వెళ్ళడానికి ఆయన సిద్ధం కావటం, శ్రీ నారాయణ గురువుని సందర్శించటం, ఆయన విచిత్రాలు సమయోచితాలైన సాధక బాధకాలు, మస్తాన్ గారి దీవెనలు, అలాగే ముగ్గురు సన్యాసుల గురించి, మాయిమా గురించి, పవిత్ర ఉన్మతను అంటే ఏంటో ఆయనకు అవగతం కావటం, ఆయన హిమాలయాలు ఎక్కడానికి ప్రయోగాత్మక పరీక్ష చేయటం, హిమాలయ వైపు ఆయన ప్రయాణాన్ని కొనసాగించడం, ముందుగా వశిష్ఠ గుహకు చేరుకోవడం, అక్కడ నాగసాధువు ద్వారా మహామంత్రాన్ని నేర్చుకోవడం, చెప్పులు కుట్టేవాడు దగ్గర నుంచి జ్ఞానాన్ని అందుకోవడం, అక్కడ ఒక సన్యాసిని కలవడం, అలాగే బద్రీనాథ్లో ఒక జిజ్ఞాసుని కలవడం, ఆ తర్వాత ఈయనకి చివరికి విశ్వనాథ్ బాబాజీ గారి యొక్క దర్శనం, అక్కడి నుంచి ఈయన ప్రథమ దీక్ష తీసుకోవడం, కుండలిని అగ్నిని రగిలించడం, టిబెట్లోని వృద్ధలామా గారిని దర్శించడం, ఇలా అసలు ఇవన్నీ ఒకటి కూడా. అలాగే యోగం అంటే ఏంటి, వేదాంతం అంటే ఏంటి, నాథ్ పంతుల యొక్క ఆచార సాంప్రదాయాలు ఏమిటి అన్న విషయాలు, అలాగే తోలింగ్ మఠానికి వెళ్ళటం, గిరిమానిసి అయిన ఆ యొక్క భూతం అని చెప్పుకునే ఆవిడ్ని చూడటం, పూలలోయలోకి హేమకుండం ఇవన్నీ దర్శించడం, ఒక సిద్ధుణ్ణి కూడా దర్శించుకోవడం, కేదార్నాథ్కి వెళ్ళడానికి ఆ మార్గాలన్నీ ఆవిష్కరించడం, తర్వాత నాగేంద్రుడు, నాగలోకం యొక్క రాజైన నాగేంద్రుడు మింటి నుంచి ఒక నిప్పుబంతిలాగా వచ్చి ఈయనకి మరి కొంత జ్ఞానాన్ని అలాగే కొన్ని దీక్షల్ని ఇవ్వడం, స్వస్ ఈయనకు ఒక స్వస్థత గురు అవటం, ఆ స్వస్థత తర్వాత పరమ గురువు దర్శనాలు జరగడం, నిజమైన పవిత్రమూర్తి అంటే ఏమిటో తెలుసుకోవడం, తర్వాత విద్యా దీక్ష తీసుకోవడం, జర్మన్ డాక్టర్ నుంచి మన శరీరానికి సంబంధించిన ఎంతో జ్ఞానాన్ని నేర్చుకోవడం, మళ్ళీ తర్వాత త్రివేంద్రానికి తిరిగి ప్రయాణం అయిపోమని చెప్పారు కదా మహాగురువులు, వాళ్ళందరూ కూడా మళ్ళీ ఈయన తిరిగి ఇంటికి వెళ్ళడం, లక్ష్య సిద్ధి కోసం సన్నాహాలు చేసుకోవడం, ఒక సూఫీ దగ్గర మళ్ళీ కొన్ని పాఠాలు నేర్చుకోవడం, రామకృష్ణ మిషన్ని సందర్శించడం, అలాగే శ్రీదేవి శ్రీ గురు బాబాజీ గారి సోదరైన ఆవిడ్ని కలుసుకోవడం, నీమ్ కరోలి బాబాని సందర్శించడం, కాశీవాసి అయిన అఘోరిని కూడా మరి ఆయన దగ్గరికి వెళ్ళడం, ఆయన నుంచి కూడా ఆయన దీక్షను తీసుకోవడం, ఆలంది, షిరిడి మరికొన్ని యాత్రలు, వాటి ద్వారా కొత్త అవగాహనలు నేర్చుకోవడం, తాజ్ ముంబై దగ్గర మళ్ళీ బాబాజీని కలుసుకోవడం, అలాగే లక్ష్మణ్ జూ గారిని, జిడ్డు కృష్ణమూర్తి గారిని కలుసుకోవడం, వసంత విహార్లో ఈయన ఒక పది పదిహేను సంవత్సరాలు పనిచేయటం, ఆ తర్వాత బాబాజీ విశ్వనాథ్ బాబాజీ గారు దేవ దేహత్యాగం చేయటం, ఆ తర్వాత జిడ్డు కృష్ణమూర్తి గారు నిష్క్రమణ, శ్రీ ఎం గారికి వివాహం అవటం, వివాహం తర్వాత నీల్బాగ్కి మారటం, నీల్బాగ్ లో కొన్ని సంవత్సరాలు పనిచేశాక సత్సంగ్ ఫౌండేషన్ అనే రైలు ప్రారంభం అవటం, తర్వాత ఒక ఏమంటారు దాన్ని, ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఒక కొంతమంది సభ్యుల బృందంతో చక్కగా కైలాసము మానస సరోవర యాత్ర చేయటం, ఈయన ఆస్ట్రల్ బాడీ చక్కగా ఆ కైలాసంలో మహాశివుడు ఎక్కడైతే కూర్చుని ఉన్నాడో అక్కడికి వెళ్ళి ఆస్ట్రల్ గా వారిని దర్శించుకోవడం, అక్కడ కూడా మళ్ళీ పద్మనాభుడు, గురునానక్, యేసుక్రీస్తు, రిస్పోచే, వీళ్ళ గురువైన విశ్వనాథ్ బాబాజీ గారు, వీళ్ళందరినీ అక్కడ దర్శించుకోవడం. వాళ్ళు కూడా నేను ఇంకా చా నేను ఇక్కడే ఉండిపోతాను, నేను భూలోకంలోకి వెళ్ళను, నాకొద్దు ఆ జీవితం అంటే, నువ్వు ఒక లక్ష్యం కోసం వచ్చిన వాడివి, నీ తర్వాత నీ సత్సంగ ఫౌండేషన్ యొక్క కార్యక్రమాలను చూసే వ్యక్తిని నువ్వు నియమించే వరకు నీకు అక్కడ స్థానం ఉంది, అప్పటి వరకు ఆ బాధ్యతలన్నీ నువ్వు నిర్వర్తించాలని, నీ చుట్టూ ఉన్న వాళ్ళ యొక్క బాధ్యతలు కూడా నువ్వు నిర్వర్తించాలి, వాళ్ళు ఇంకా సర్వస్వతంత్రులు కాలేదు అన్న విషయాలన్నీ కూడా అక్కడ తెలుసుకుని మళ్ళీ వాళ్ళ యొక్క ఆశీస్సులతో ఈయన తిరిగి భూమి మీదకి రావడం, చివరికి కైలాసం మానస సరోవర యాత్ర పూర్తి చేసుకోవడం, ఈ విషయాలకు సంబంధించిన జ్ఞానాన్నంతా మనం తెలుసుకున్నామండి ఒక్కొక్కటిగా. మరి ఈరోజు ముగింపు ఈ పుస్తకానికి సార్ మరి ఏం చెప్పారు, మనకి ఏం జ్ఞానాన్ని అందించారో తెలుసుకుందామని. తెలుసుకునే ముందు అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి. ఇక్కడ మనకి లాస్ట్ లో ఏం చెప్తున్నారు అంటే ప్రయాణం కొనసాగుతూనే ఉంది అని చెప్తున్నారు. ఇది చాలా ఇది చిన్నది ముగింపు అధ్యాయం అన్నమాట. హరిద్వారంలోనండి ఈయన గుడారంలో కూర్చుని ఈ పుస్తకాన్ని రాస్తున్నారు. అక్కడ గంగా శీతల జలాలు ఇక్కడ నుంచి ఎక్కువ దూరమేమీ లేవు ఆయన కూర్చునే చోట నుంచి. పూర్ణ కుంభమేళా కంటండి అక్కడికి చేరిన వీళ్ళ పెద్ద బృందంలో రమారమి ఎనభై ఐదు మంది ఉన్నారంట. పూర్ణ కుంభమేళా పన్నెండు ఏళ్లకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. భారతదేశంలో నుండి అన్ని దిక్కుల నుండి వచ్చి చేరుకున్న వందలాది పావన పురుషుల మధ్య వారి దగ్గర దీవెనలు అందుకుని పవిత్ర నదిలో స్నానం చేయటానికి వచ్చిన వేలాది జనాల మధ్య కొన్ని రోజులు గడుపుదామని శ్రీ అమ్మగారు అక్కడ ఉన్నారు. ఒక ప్రశాంత ప్రదేశంలో వీళ్ళు గుడారాలు వేసుకుని ఆ తాలూకు మోటైన తోపులకు గడబిడలకు దూరంగా ఉన్నప్పటికీ కూడా ఆ గుడారాలు వీళ్ళు మేళా క్రియాకలాపాల్లో భాగం పంచుకోవాలని కోరుకున్నప్పుడు నడిచి వెళ్ళగలిగేటంత దూరంలోనే వీళ్ళు గుడారాలు వేసుకున్నారు. ఈ స్వీయ కథను ముగించే ముందు కొన్ని ముఖ్యమైన సంగతులు చెప్పి ఆ తర్వాత కృతజ్ఞతల పర్వతానికి వస్తాను అంటున్నాడు. ఎందుకంటే ఈయన ధుని ముందు కూర్చుని అగ్ని పరమాత్మ సాక్షులుగా మనకి ఈ సంగతులన్నీ కూడా చెప్తున్నారండి శ్రీ అమ్మగారు. ఈ స్వీయ కథలో ఈయన రాసిన వాటితో వాస్తవికత దృష్ట్యా ఏకీభించినవి, ముఖ్యంగా నన్ను మహామహాన్వితుడిగా చేయాలన్న ఉద్దేశంతో నిజాలు బహువక్రీకరించి చెప్పేవైన విషయాలతో నా తర్వాత వచ్చే ఈ మీదట వచ్చే నా గురించి ఏ జీవిత కథనైనా సరే సాధికారమని మీరు సమ్మతించవద్దు. ఈయన ఏం చెప్తున్నారంటే, ఇప్పటి వరకు ఈ పుస్తకంలో ఏవైతే మనతో చెప్పారో అవన్నీ నిజాలు. అందువల్ల ఎవరైనా సరే తర్వాత ఈయన తనంతరం ఈయన మహా మహిమాన్వితుడిగా చేయాలన్న ఉద్దేశంతో కానీ, లేకపోతే నిజాలను వక్రీ వక్రీకరించి చెప్పే విషయాలు కానీ, ఈయన జీవిత కథను ఎవరైనా సరే మార్చి చెబితే అది మీరు నమ్మొద్దు అని చెప్తున్నారండి మనకి. మరో ముఖ్యమైన సంగతి ఏంటంటే, ఇప్పటి వరకు ఈయన ఆధ్యాత్మిక వారసుడిగా ఎవరిని ఇంకా ఎన్నిక చెయ్యలేదు. బాగా సన్నిహితంగా చాలా శ్రద్ధాభక్తులతో కూడిన వారు ఉన్నారు. కానీ బ్రహ్మాండమైన ఈ గురుతర బాధ్యతను ఎవరైతే నెత్తికెత్తుకోగలిగో వాళ్ళు ఉన్నారో వాళ్ళని నేను ఇంకా గుర్తించలేదయ్యా అని చెప్తున్నారు మనకి. బహుశా వాళ్ళలో ఎవరో ఒకరే అయి ఉండొచ్చు. దానికి ఆవశ్యకమైన యోగ్యతలు, అర్హతలు వాళ్ళు పెంపొందించుకోగలుగుతున్నారేమో ఇంకా ఇంకా ఈ సాధన చేస్తూ. లేకపోతే ఇప్పటి బృందంలోని కొందరిలో ఎవరో ఒకళ్ళు ఆ గత జన్మల సంబంధాలు కలిగిన ఒక నూతన పరిపక్వాత్మక ఆత్మ కనిపించొచ్చేమో నాకు అని చెప్తున్నారు. ఈయన ఓర్పుగా వేచి ఉంటున్నారంటండి. సమయం ఎప్పుడైతే పూర్తవుతుందో అప్పుడే నాకు మా గురుదేవుల నుంచి స్పష్టమైన సూచనలు వస్తాయి అంటున్నారు. ఆధ్యాత్మిక వారసుడి లక్షణం ఏంటంటే ఆ సంపుటి గురించి తేటపరవలసిన అతి ముఖ్యమైన నిర్దేశం ఇది అనుకోకుండా ఈయన మరణానికి ముందే ఆధ్యాత్మిక వారసుడిని నేను నిర్దేశించకపోతే మాత్రం తన కలలో నేను కనిపించి చెప్పినట్టుగా గాని, భూతల లేఖనం ద్వారా కానీ, మరో అటువంటి వ్యర్థ ప్రాలాపాల ద్వారా తన పరిచయ నిదర్శనాలను చూపించకపోయినా అటువంటి వారిని ఎవ్వరైనా సరే మీరు అంగీకరించవద్దని మనల్ని వాళ్ళ మిత్రుల్ని కూడా హెచ్చరిస్తున్నారండి.
నా ఈయన ఆలోచనలు వ్యక్తీకరించడానికి కానీ అలాగే జనాన్ని ఆదేశించటానికి కానీ ఎటువంటి రక్ష రకమైన నిర్దిష్ట మాధ్యమాలను ఈయన ఎప్పటికీ కూడా ఉపయోగించనని ఈ రాత మూలంగా నేను తెలియజేస్తున్నాను అంటున్నారండి. అంటే ఈయన ఆలోచనలు వ్యక్తీకరించటానికి కానీ జనాలను ఆదేశించటానికి కానీ ఏ రకమైన మీడియేటర్స్ ని నేను ఉపయోగించను, అది మీరు తెలుసుకోండి. సత్సంగ్ ఫౌండేషన్ వ్యవహారాలను, స్కూళ్లను నడపడానికి పరిపాలనా పదవులు నిర్వహిస్తున్న ఎంతో మంది శ్రద్ధావంతులు, దక్షులు, దయావంతులైన వాళ్ళెవ్వరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడానండి నేను అలాగా నా శరీరం నిశ్చేష్టమయ్యే లోపునే నిశ్చితంగా అక్షరాల చెప్పితే తప్పించి తమకు తాము ఏ ఏకైక ఆధ్యాత్మిక వారసురాలుగా భావించుకోవద్దని ఖండితంగా ఖచ్చితంగా చెప్పేశారు వాళ్ళకి. నేను చెప్పే వరకు మీరు ఎవ్వరూ నేనే వారసుడిని ప్రకటించుకోవడానికి వీలు లేదు. అది ఇది చెప్పిన తర్వాత ఈయన ఏమంటున్నారంటే, ఇప్పుడు బాబాజీ ప్రణాళికలు అమలుపరచడంలో ఈయనకి సహాయం చేసిన వాళ్ళు ఎందరో ఉన్నారు కదండి, వాళ్ళందరికీ నేను నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను అంటున్నారు. ఎందుకంటే ఇది చెప్పిన తర్వాత మొదట ఈయనకి కేటాయించిన పనిని చేయటానికి వీలుగా ఈయన ఈ లోకంలోకి తీసుకొచ్చిన వీళ్ళ తల్లిదండ్రులకి ధన్యవాదాలు చెప్తున్నారు. వాళ్ళను తన తొలి సిద్ధి ప్రదాయకులుగా చెప్పుకుంటారంట. ఈయన లాంటి వెర్రి మగడి వైపరీత్యాలన్నిటినీ ఓర్చుకుంటూ, సంభాళించుకుంటూ, సహించుకుంటూ వచ్చిన ఈయన భార్య సునందకు, అలాగే ఈయన విలక్షతను అర్థం చేసుకుంటూ సానుభూతి కనబరిచిన వీళ్ళ పిల్లలిద్దరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అంటున్నారండి. తరువాత ఈయన చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఈయనకి సహాయం చేసిన, నిస్వార్థంగా ఈయన కార్యకలాపాల భారాన్ని ఆధారభూతులై అటు ఆధ్యాత్మిక పరంగాను ఇటు లోక పరంగాను ఈయనకి సమకూర్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను అంటున్నారు. వీరందరికీ అజ్ఞాతంగా మౌనంగా ఉన్న వాళ్లకు కూడా, అంటే ఇంకా కొందరు అజ్ఞాతంగా ఈయనకి సహాయ సహకారాలు చేశారు, కొందరు చేసినా కూడా వాళ్ళు చెప్పుకోకుండా మౌనంగా ఉండిపోయారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈయన పునః పునః సాష్టాంగ ప్రణామాలు చేస్తూ తిరిగి తిరిగి వంగి నమస్కరిస్తూ సంపూర్ణ వినమ్రతతో వారి కాలి బొటన వేలును నేను చుంబిస్తాను. చూడండి ఎంత కృతజ్ఞతాపూర్వకంగా ఉన్నారు, ఎంత ఎదిగినా వదిగే ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఏమీ లేని ఆకు రెపరెపలాడద్దంట, అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుందంట. ఇదే ఉదాహరణ. ఆయన ఎంత జ్ఞాని అసలు. శ్రీ గురువు తన అనంత అపార అనుగ్రహాన్ని వీరందరి మీద వర్షించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్తున్నారండి. ఇది ఈ స్వీయ కథకు ముగింపు.
కానీ మీ ఆసక్తికరమైన ఆధ్యాత్మిక యాత్రకు ఇది ప్రారంభం కావాలని నేను ప్రార్థిస్తున్నాను. ఎంతో ప్రేమతో, స్నేహంతో ఇట్లు శ్రీ ఎం అని ఆయన ముగింపిచ్చారండి ఈ పుస్తకానికి. అంటే ఏమంటున్నారంటే ఇక్కడ ఈయన సత్సంగ్ ఫౌండేషన్ ఈయన తర్వాత చూసుకునే వాళ్ళని ఎవరిని కూడా ఈయన ఇంకా పేరు అయితే అనౌన్స్మెంట్ అనేది రాలేదు. భవిష్యత్తులో ఆ ఎవరైనా నేనే అని చెప్పుకుంటాను కూడా ఎవరికి ఆ హక్కు అనేది లేదు అని చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటి అంటే ఈయనకి ఇప్పటి వరకు ఇప్పటికీ ఎవరైతే సహాయ సహకారాలు అందిస్తున్నారో సత్సంగ ఫౌండేషన్ వ్యవహారాల ద్వారా వాళ్ళందరికీ ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటారు. మరి మనము ఈ పుస్తకంలో ఎంతో జ్ఞానాన్ని తెలుసుకున్నామండి. మీరు ఈ శీర్షికలో ఈ పుస్తకంలో ఏ గురువు బాగా నచ్చారు, ఏ విషయాన్ని మీ మనసుకి హత్తుకుంది అన్న విషయాలని కమెంట్ చేయండి. కుండలిని గురించి తెలుసుకున్నాం. కలకత్తాలో మహాకాళి యొక్క గుడికి వెళ్ళినప్పుడు చూసాం. అలాగే కా బా శ్రీకృష్ణుని దర్శించుకున్నారు, సాయిబాబాని దర్శించుకున్నారు. అలా చాలా మందిని ఈ పుస్తకంలో ఈయన దర్శించుకోవడం అనేది జరిగింది. ఆ మతం అని లేదు, ఈ మతం అని లేదు ఫ్రెండ్స్, కుల మతాలు అభి అతి మత అతీతంగా జరిగినాయి ఇక్కడ ఏదైనా కూడా. ఈయన జన్మతః ముస్లిమే అయినా కూడా మరి భగవంతుడు ఎటువంటి నువ్వు పనికిరావు మా హిందూ, నేను ఎవరిని అనట్లేదు, ఈ ఈయన్ని ఈ ఆధ్యాత్మిక మార్గం ఈయనకి తెలిసింది, నేను హిందువులోకి మారితేనే, ఆ మతంలోకి మారితేనే నేను నేను ఇంకా ఉన్నతీకరించుకోగలను, నేను ఆ పరిపూర్ణ ఆత్మగా వికసిత ఆత్మగా నేను రూపొందగలను అని ఈయన అనుకున్నారు. మీకు ఈ పుస్తకంలో ఇప్పటి వరకు నేను చెప్పిన విషయాల్లో ఏదైనా మీకు అర్థం కాని విషయం ఉన్నా కమెంట్ చేయండి. నేను వాటి వాటి గురించి కూడా మీకు చక్కగా ఆ నేను జ్ఞానాన్ని అందించడం అయితే జరుగుతుంది. మరి రేపొద్దుటి నుంచి ఒక యోగి ఆత్మకథ ఆ తెలుసుకుందామండి. అసలు ఆ పుస్తకం మరి ఎందుకు చదవాలి, ఒక యోగిగా ఆయన యొక్క ప్రస్థానం ఎందుకు మొదలయ్యింది, అలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందామండి. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నాకు ఈ శక్తినిచ్చి నన్ను ఇంత ఇదిగా ముందుకు నడిపిన నా గురుదేవులందరి పాద పద్మాలకి, నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాద పద్మాలకు, ముఖ్యంగా మాస్టర్ శ్రీ ఎమ్మగారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియచేస్తున్నానండి. మనం ఈ పుస్తకంలో చదువుకున్న ప్రతి ఒక్క గురువుకి అశేచల హిమాలయాల దగ్గర నుంచి కన్యాకుమారి, భారతదేశం ఎక్కడి నుండి ఎక్కడి నుండి వస్తుంది అక్కడ వరకు ఉన్న ప్రతి ఒక్క గురువులకి నా యొక్క పాదాభివందనాలు తెలియచేస్తున్నాను. మీరందరూ కూడా మీ మనందరం ఈ భూమి మీదకి వచ్చాం, మన యొక్క లక్ష్యం ఏంటో మనం తెలుసుకున్నాం, దానికే మనం అడుగులు వేద్దామండి. ప్రాపంచిక విషయాల మీద దృష్టి తగ్గించి ఆధ్యాత్మిక విషయాల మీద దృష్టి పెంచుకుందాం. మీరందరూ కూడా మీ మనసుకు నచ్చిన రీతిలో మీకు మనసుకు నచ్చిన గురువు ద్వారా ఇంతింతే వట్టిందే అని ఆధ్యాత్మికంగా మీరు కూడా ఇంకా ఉన్నతానికి ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభం. రేపటి క్లాస్లో మళ్ళీ కలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ ధన్యవాదాలు.